మన ప్రిన్సిపల్ గారు, ఏజిఎం గారు, కోఆర్డినేటర్ గారు and all the faculties, staff of the Sri Chaitanya Techno School, all the students. Very happy to be here on the inauguration of your sports meet. Reminds me of my own school days. Very happy to be here. I wish each and every one of the participants, all the girls and boys, and I think students, class 6th, 7th, 8th, 9th, 10th, who all are participating in all the games like football, basketball, kho-kho, kabaddi, all the games. I wish each and every one very best of luck, and I hope that you succeed, whether it is sports or academics, all of you succeed with flying colors. Thank you once again.
నా పేరు మనోహర్, mahabubnagar ప్రిన్సిపాల్ని, శ్రీ చైతన్య స్కూల్ mahabubnagar ప్రిన్సిపాల్ని. ఈరోజు మేము జిల్లా స్థాయిలో మా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించి 11 విద్యా సంస్థలకు సంబంధించి జోనల్ స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేవరకల్లా జడ్చర్ల, గద్వాల్, mahabubnagar ప్లస్ షాద్నగర్, కల్వకుర్తి, వనపర్తి, గద్వాల్, మక్తల్, కోస్గి ఈ 11 జిల్లా 11 స్కూల్స్ యొక్క పిల్లలందరూ కూడా మనకి ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ నుంచి మినిమం ఒక 800 మంది నుంచి 1000 మంది పిల్లలు ఈరోజు మన జిల్లా స్థాయిలో పోటీల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. మన శ్రీ చైతన్య విద్యా సంస్థ అనేది ఓన్లీ విద్యతో పాటు పిల్లలకు కూడా అనేక రకాలైన క్రీడా రంగంలో కూడా ప్రోత్సహిస్తూ మనము మంచి స్థాయిలో వాళ్ళు ఎదగాలని కూడా మన విద్యా సంస్థ కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ యొక్క మా యొక్క ఫలితాలు చూసుకున్నట్టయితే ఆల్ ఇండియాలో అన్నీ కూడా 111 సాధించడం జరిగింది. అడ్వాన్స్ జేఈలో కానీ, మెయిన్స్లో కానీ, మరి అదేవిధంగా నీట్లో కానీ మన శ్రీ చైతన్య విద్యా సంస్థలు అనేవి మంచి అత్యుత్తమైన ఫలితాన్ని 111 111 సాధించడం జరిగింది. అదేవిధంగా మన విద్యా సంస్థ అనేది విద్యతో పాటు క్రీడా రంగంలో కూడా మంచి ప్రోత్సహిస్తూ మన యొక్క విద్యార్థుల్ని మంచి ఉన్నత స్థానానికి ఎదిగేలాగా మా విద్యా సంస్థ అనేది కృషి చేస్తాం జరుగుతూ ఉంటుంది. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ప్లస్ మా ఎంఈఓ గారిని పిలవటం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మంచిగా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేశారని నేను అనుకుంటున్నాను. Thank you అండి.